Hello guys, welcome to Pakka Telugu. Venkatesh గారి ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ అంతా వెయిట్ చేస్తున్న మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ ఎన్నో అంచనాలతో ఈ రోజు రిలీజ్ అయింది. అయితే అంచనాలకు తగ్గట్టు ఈ మూవీ ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ని అలరించిందా లేదా, అసలు మూవీ ఎలా ఉందో క్లియర్గా తెలుసుకుందాం. ఇక మూవీ స్టోరీ విషయానికి వస్తే, ఒక రిటైర్ పోలీస్ ఆఫీసర్ పెళ్లి చేసుకుని తన వైఫ్తో చాలా హ్యాపీగా ఉంటున్న సమయంలో తన లైఫ్లోకి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య హీరో ఎలా నలిగిపోయాడు, అసలు ఈ అమ్మాయి వెంకీ లైఫ్లోకి ఏ కేసు పని మీద వచ్చింది అనేదే ఈ మూవీ స్టోరీ. మూవీ స్టార్టింగ్ అనేది ఒక క్రైమ్ డ్రామాతో స్టార్ట్ అవుతుంది. ఈ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ మూవీ అంతా కూడా నార్మల్గా వెళ్తుంది తప్ప ఎక్కడా కూడా వావ్ సీన్స్ కనిపించవు. ట్వంటీ మినిట్స్ అయ్యాక అసలు స్టోరీ విలేజ్లో మొదలవుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కామెడీ సీన్స్తో ప్రతి ఫ్యామిలీ ఆడియన్స్ అంతా ఫుల్గా ఎంజాయ్ చేసేలా ఉంటుంది. అయితే అనిల్ రావిపూడి ప్రతి మూవీలో ఉన్నట్టు అక్కడక్కడ కూడా క్రింజ్ కామెడీ అనేది ఉంటుంది. బట్ ఎక్కువగా మాత్రం మనకి ప్యూర్ కామెడీయే కనిపిస్తుంది. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ స్టోరీ అంతా కూడా ప్యూర్ కామెడీతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతాం. ముఖ్యంగా అనిల్ రావిపూడి స్టోరీ అండ్ స్పెషల్గా వెంకటేష్ కామెడీ టైమింగ్ మాత్రం మూవీకి హైలైట్. వెంకటేష్ గారిని నమ్మి మూవీకి వెళ్ళిన ప్రతి ఆడియన్స్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. వెంకటేష్ గారితో పాటు మిగిలిన క్యారెక్టర్స్ అందరూ కూడా తమ కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో మూవీ చూడాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీనే ఫస్ట్ ఆప్షన్. మూవీ అంతా కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా వెళ్ళిపోతుంది. ఈ మూవీలో యాక్ట్ చేసిన నరేష్ గారు, అవసరాల శ్రీను, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి వీళ్ళంతా కూడా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఓవరాల్గా మూవీ ఎలా ఉంది చూడొచ్చా అంటే క్రింజ్ కామెడీ సీన్స్ని పక్కన పెట్టి స్టోరీలో సీరియస్నెస్ కాకుండా థియేటర్లో కేవలం కామెడీతో మాత్రమే ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. ఇక ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే ఈ మూవీ మెయిన్ పాయింట్ అంతా కూడా ఆడియన్స్ని నవ్వించాలి అనే తప్ప అనిల్ రావిపూడి మిగిలిన టాపిక్ మీద అంతగా ఇంట్రెస్ట్ పెట్టలేదేమో అనిపిస్తుంది. మూవీలో కొన్ని క్రైమ్ సీన్స్ ఉన్నా కూడా అవి జస్ట్ నార్మల్గానే అనిపిస్తాయి తప్ప ఈ క్రైమ్ సీన్స్ అనేవి అంత సీరియస్గా అనిపించవు. ఎందుకంటే ఈ movie main target family audience and main topic comedy. So ఓవరాల్గా మూవీ అయితే థియేటర్కి వెళ్ళిన ప్రతి ఆడియన్స్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తుంది. ఈ మూవీకి నేను ఇచ్చే rating three point five out of five.